స్టార్, పవర్ స్టార్ అన్నమాట. ఆయన జాబ్స్ గురించి అడిగితే టై- టైం పట్టిద్ది, కంపెనీస్ రావాలి మన దగ్గరికి, అంతేగాని మనం వెళ్ళం. మనం వెళ్ళి అడిగేది ఏం ఉండదు అనమాట. కంపెనీస్కి వెళ్ళి మనకి స్టేట్కి రండి, కొద్దిగా రిక్వెస్ట్ చేసి, స్టూడెంట్స్ ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంత చదువుకున్నారు, ఇంత పర్సంటేజ్ ఉంది అందరికి, ఇదేం ఉండదు. వాళ్ళు రా వచ్చి మనల్ని అడుక్కోవాలన్నమాట. కంపెనీస్ వచ్చి అడుక్కోవాలి. ఈ లోపు ఏం చేయాలంటే బైకులు తీసుకొని రోడ్డు మీద స్టంట్ చేసి చచ్చిపోవాలన్నమాట. అంటే ఆయన చెప్పారు మరి, అంటే ఇంటర్వ్యూలో మీరు ఏది కూడా ఓపెనే మొత్తం మన దగ్గర. ఆయన అన్ని ఓపెన్ గా చెప్తాడు. స్టంట్లు చేయండి అంటారు, టైం పట్టిద్ది అంటారు. ఆ ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మ అంటారు. దానికి ముందు ఏంటంటే నేను మత భేదాలు లేవు నాకు. అంతకుముందు మత భేదాలు ఎప్పుడు ఓట్లకి ముందు, ఓట్ల తర్వాత సనాతన ధర్ముడు. దానికి ముందు మత భేదాలు లేవు. నేను ముస్లిం సోదరులతో పెరిగా, నా పెళ్ళం క్రిస్టియన్, నేను బ్యాప్టిజం తీసుకున్నా. ఇప్పుడు మాత్రం నేను సనాతన ధర్ముడిని, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఆ, ఇలా అనడం కరెక్ట్ కాదు నాకు తెలియదు. మరి మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి ఆయన ఓటేశారా? వేసారా? వేయగలరా? ఎందుకు వేయలేరు? ఎందుకంటే గ్రాడ్యుయేట్ కాదు కాబట్టి. గ్రాడ్యుయేట్ కాని వాళ్ళు కూడా మనకి డిప్యూటీ సీఎంలో అయిపోతున్నారు. నేను అంటున్నానని చాలా మందికి బాధ వేయచ్చు, కానీ ఆలోచించాలి. ఎవడైనా కూడా చదువుకున్నోడు, బుర్రున్నోడు ఆలోచించాలి, ఆయన కరెక్టా కాదా, ఆయన మాటలు కరెక్టా కాదా. ఏదున్నా కూడా ఇప్పుడు ఆయనే కాదు, పా- మన చంద్రబాబు గారు ఉన్నారు. చంద్రబాబు గారు ఉన్నారు. ఆయన ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ పరిపాలన అయింది? ఎన్టీఆర్ దగ్గర నుండి ఆయన పరిపాలిస్తున్నారు. మరి వన్ ఇయర్ అయిపోయింది ఇప్పుడు, దగ్గర దగ్గర వన్ ఇయర్ కాదు, దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు దాకా మనకి స్టూడెంట్స్ జాబ్స్.